U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And writer, director and actor.
Yes yes.
So అంటే జనరల్గా చూసుకుంటే రెండు పడవల మీద ప్రయాణం చాలా డేంజర్ అంటారు, ఇక్కడ మూడు నాలుగు అవుతుంది.
మూడు మూడు నాలుగు అయినట్టున్నాయి. యా,
సో ఏంటి ఎలా అనిపించింది? వేసే ముందు ఏమైనా కొంచెం ఆలోచించారా?
ఇక ఆలోచిస్తే పని చేయలేమని.
ఎవ్వరు వెనక్కి తిరిగి చూడొద్దు.
లింగా, ఈ పులిమేర కథ ఏంది?
సమస్థానం అనేది ఒక పెద్ద పద్మ వ్యూహం. అక్కడికి పోవడమే గాని రావడం ఉండదు.
ఇంకో సీన్ చూసుకుంటే బ్లాక్ మ్యాజిక్ అనమాట.
యా
ఒక చనిపోయిన శవం చుట్టూ ఇలా చేస్తుంటారు అండ్ దాన్ని ఒకసారిగా వెళ్ళిపోయింది.
యా
అంటే ఈ రోజుల్లో అలాంటివి ఉన్నాయి అంటే నమ్ముతారా?
ఉండొచ్చండి, లేవు అని నమ్మలేం కదా.
టీజర్ లాస్ట్ ఎండ్ అయిపోతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక హ్యాండ్ ఒకటి చూపిస్తారు.
యా yeah యా యా
సో then after మనకి ఇది కూడా షో చూపించినట్టున్నారు. సో ఏంటి దానివల్ల ఇంకా కొత్తగా ఏమైనా ఉందా? లే
యా అంటే క్రియేచర్ బేస్డ్ స్టోరీ అని చెప్తున్నా.
అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాకుళం కుర్రాడిని. బయట నేను వచ్చానంటే మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో మంచి కంటెంట్ ఉన్న మూవీ ఎక్కడున్నా తీసుకురావడం నా బాధ్యత. సో అలాంటి మంచి కంటెంట్ ఉన్న మూవీ అయితే ఈ మధ్యన నాకు ఒక టీజర్ చూసా, సూపర్ అనిపించింది. సో అందరూ చిన్న సినిమా చిన్న సినిమా అంటుంటే ఏంటి చిన్న సినిమా అని చూసా, అద్భుతంగా ఉంది. సో ఈ పెద్ద సినిమాలకి ఏమాత్రం తగ్గింపు లేకుండా నాకైతే అనిపించింది. సో మూవీ టీం అయితే మనతో పాటు ఉన్నారు, ఒకసారి మరి మాట్లాడేద్దాం. Hi hi hi.
Hi hi,
So Kalinga, so title చాలా బాగుంది.
yeah thank you.
So and black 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 magic, so rhyming set అయిపోయింది.
Yes, yeah
అమ్మయ్య వేసేసాను అది నేను.
yeah
so super, నిజంగా టైటిల్ చూసుకుంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఇదేంటంటే kalinga అనేది యాక్చువల్లీ ఒక క్యాస్ట్కి సంబంధించి ఉన్నట్టు ఉంది కదా, అంటే kalinga ఒక ప్లేస్ పేరు,
అట్లేం లేదు, ఇది ఒక స్టేట్ ప్లేస్ పేరు. ఒరిస్సా ఆంధ్ర బార్డర్స్లో కళింగులు ఉండే అనేది కథనం.
అదే అది ఉన్నారు kalinga.
సో యా ప్లేస్ పేరు. అండ్ ఈవెన్ దో it's ఒక బర్డ్ పేరు కూడా, ఈగల్. ఈగల్ అంటే గద్ద, గ్రద్దని మనము kalinga అంటాం.
ఆ మీద కూడా అదే పెట్టారు పైన.
Yeah,
సో అంటే ఈ టైటిల్ పెట్టడానికి ప్రయత్ ఏదైనా రీజన్ ఉందా లేకపోతే ఆల్ టైమ్ వచ్చిందా?
it's a fictional drama and powerful title కావాలి మనకు. ఒక కథ చెప్పాలంటే పవర్ఫుల్ కథకు ఒక పవర్ఫుల్ టైటిల్ కావాలి. So I think Kalinga is apt for this.
So ఈ స్టోరీ అనుకునేటప్పుడే టైటిల్ ఫిక్స్ అయిపోయారు అది?
Mostly yes yes.
Right, నాకు బాగా
Kalinga ముందే, స్టోరీకి ముందు నుంచే Kalinga is there.
Super.
Yeah, thank you.
Poster అయితే చాలా బాగుంది. అండ్ నేను వచ్చేటప్పటి నుండి ఆ పోస్టర్ నాకు బాగా అట్రాక్ట్గా చూపిస్తుంది.
Yeah yeah
so చూసుకుంటే సింహంలా కనిపిస్తుంది ఒకవైపు గరుడ, ఏంటి దాని మీనింగ్ ఏంటి?
అంటే అది శరభ అవతారం అండి, సింహంలా కనిపించేది, half bird half lion.
Okay,
And గండబెరుండ పక్షి, లైక్ విష్ణుమూర్తి ఉగ్ర రూపం నుంచి వచ్చేది అది, నరసింహస్వామి ఉగ్ర రూపం నుంచి.
సూపర్.
సో విష్ణు శివుడు అని అనుకోవచ్చు.
ఓకే, అంటే పురాణాలను కూడా గట్టిగా తవ్వారు.
యా, కొద్దిగా గొప్ప మనకు తెలిసినంత.
సో అంటే పురాణాలు మనం మళ్ళీ టచ్ చేస్తాం అంటే చాలా గట్స్ ఉండాలి సీరియస్లీ.
యా యా యా
ఎందుకంటే దాన్ని మనం గొప్పగా చూపించకపోయినా పర్లేదు కానీ ఉన్నది చెడగొట్టకూడదు అంటారు.
కూడా చెడగొట్టకూడదు. ట్రూ ట్రూ
సో ఇప్పుడు ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరికి దాని గురించి కొంచెమైనా నాలెడ్జ్ ఉంటుంది.
ట్రూ.
సో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు దాన్ని టచ్ చేసేటప్పుడు?
అంటే ఆబ్వియస్లీ we went with Shiva Puranam అవన్నీ చూసుకొని వేదాల ప్రకారము.
ఉమ్.
అండ్ మీరు even though if people searching in Google అని ఎక్కడైనా సెర్చ్ చేసినా will get the perfect answer లాగా మనం చూసుకున్నాం.
ఉమ్, ఉమ్,
పర్ఫెక్షన్, అది కథ నిజంగా ఉందా కాల్పితకమా what ever the perfection.
ఉమ్, um.
అది వెళ్ళి అక్కడ హుసూర్ అనే తమిళనాడు ప్లేస్కి వెళ్ళి ప్రత్యంగిర మాత గురించి కూడా తెలుసుకొని ఎక్కడ తప్పులు జరగకుండా ఎలా ఇవ్వాలో అలా we presented.
అవును. ఉమ్. super. So మొత్తానికి ఏ తప్పు చేయకూడదని జాగ్రత్తలు అయితే పాటించారు.
Yeah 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 yeah
And writer, director and actor.
yes yes
So అంటే జనరల్గా చూసుకుంటే రెండు పడవల మీద ప్రయాణం చాలా డేంజర్ అంటారు.
yeah మూడు మూడు నాలుగు అయినట్టున్నాయి.
ఇక్కడ మూడు నాలుగు అవుతుంది.
యా,
సో ఏంటి ఎలా అనిపించింది వేసే ముందు ఏమైనా కొంచెం ఆలోచించారా?
ఇక ఆలోచిస్తే పని చేయలేమని చేసేసిన తర్వాత ఆలోచిద్దాం.
సో ఆలోచిస్తే తర్వాత జరుగుతుంది. అంటే కొంచెం కష్టమే కదా డార్లింగ్, ఎందుకంటే అంటే డైరెక్ట్ యాజ్ ఎ డైరెక్టర్గానే చేయాలంటే ఇంతమందిని ఫేస్ చేస్తూ ఎవరి వర్క్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం మళ్ళీ వచ్చి చేయాలి.
యా, ఎస్ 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 చేయాలి.
సో దాంతోపాటు హీరో అంటే మొత్తం మన భుజాల మీద వేసుకొని తీసుకెళ్లాల్సిన ఇది.
అంటే ఒక మూవీలో అది ఫస్ట్ మూవీలో ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి మేబీ అది బాగా ఉపయోగపడింది నాకు ఇక్కడ.
ఉమ్. అవును.
సో ఎలా చేయాలి, ఇంకా నాకు అక్కడ ఎక్కడ టాస్క్స్ బాగా అయ్యాయి, ఇక్కడ ఎలా ఈజీ చేయాలి వాటిని అని I plan perfectly.
ఉమ్. Um.
So చేసి ఏదైనా సీన్ అనుకున్నప్పుడు మేము పక్కాగా సరే ఈ డే ఈ సీన్స్ ఉన్నాయి, ఎన్ని షార్ట్స్ ఉన్నాయి, సో ఈ టైంలలో తీసేయాలి, before lunch, after lunch.
ఉమ్. Okay.
So ఎలా చేయగలుగుతాం, అవుతున్నాయా లేవా, ఒకటి మనం అనుకున్న షాట్ వస్తుందా లేదా, ఆ ఫ్రేమ్ అలా పండుతుందా లేదా, ఎవ్రీ ఫ్రేమ్ ఎవ్రీథింగ్ మేము అనుకున్నది రాకపోతే we have to stay and do it as until we get that scene.
ఉమ్. సూపర్. Um.
So అలా పర్ఫెక్ట్గా చేసుకుంటా అండ్ ఆ లిమిటెడ్ ఆ టైంలోనే అదే రోజులో క్లోజ్ చేసేవాళ్ళం.
ఓ సూపర్.
లేట్ అయినా పర్లేదు, వన్ అవర్ టూ అవర్స్ అయినా, one and half call sheet అయినా we use to stay there and finish the work. ఇవాళ అయిపోయిందంటే వెళ్ళాలి. So
and me thought me vision ఒకలా ఉంటుంది, బట్ ఆర్టిస్టులు కూడా మనకు ఆ సహకారం ఉండాలి వాళ్ళ దగ్గర నుండి.
yeah yeah they supported me, they supported, everyone supported.
so
సో వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళు కూడా స్టే అయ్యారు. Not only artist, technicians ఉండాలి.
యా.
ఇప్పుడు నేను టూ డేస్ కంటిన్యూ కూడా కొట్టేస్తాను అనమాట ఓసారి. సో అప్పుడు టెక్నీషియన్స్ మార్నింగ్ నుంచి చేస్తుంటారు, they should support. But ఇక్కడ ఏమైపోయిందంటే వాళ్ళు కూడా ఎనర్జీగా ఉండేది, ఎందుకంటే వచ్చే షాట్స్ అలా ఉండేవి, సీన్స్ బాగుంటే వాళ్ళకు ఒక ఎక్సైట్మెంట్ ఉండేది, వాళ్ళు ఇంకేమవుద్ది ఏమవుద్ది అని ఎలా చూసేవాళ్ళు అక్కడే.
అవును. వాళ్ళేమో కానీ నేను టీజర్ చూస్తున్నాను చెప్పు ఏమవుద్ది ఏమవుద్ది అని అయిపోయేసరికి ఛీ ఇంకెక్కడ ట్రైలర్ ఉందని ఎతికా, ట్రైలర్ మాత్రమే కనిపించలే.
Yes yes it will be so.
so Curiosity అయితే మాత్రం చాలా బాగా కనెక్ట్ చేశారు. and First scene ఉంటుంది చూడు, ఆ చిన్న పాప అనేది చౌకోసుకు ఆ సీన్ మాత్రం ఒక్క అంటే భయం భయం సృష్టించారు అక్కడ.
Thank you. Yeah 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 true true.
So అంటే ప్రతి సీను మీరు అలానే.
అంటే చాలా సీన్స్ ఉంటాయండి అలా కొంచెం భయపెట్టించేటివి కానీ అవి కానీ. మోస్ట్లీ ఇంకొన్ని షార్ట్స్ వస్తూ ఉంటాయి ఇప్పుడు మీకు నెక్స్ట్ ట్రైలర్లో కానీ.
ఓకే.
అండ్ మూవీ చూసిన ఆడియన్స్ మాత్రం హ్యాపీ ఫీల్ అవుతాం. I mean వాళ్ళు అనుకున్న ఫుల్ మీల్స్ అయితే ఇస్తాం.
ఓకే.
యా
అంటే ఏ మూవీ అయినా సక్సెస్ అవ్వాలంటే మెయిన్ ఏంటంటే బీజిఎం.
యా చితగ్గొట్టేశాడు చితగ్గొట్టేశాడు విష్ణుశేఖర అని, మలయాళీ విష్ణుశేఖర.
సో దీనికి బాగా గట్టిగా తగిలినట్టుంది. సో ఎక్కడి నుండి వెతికారు? ఓకే.
సో కొచ్చిన్లో ఉంటారు. చితగ్గొట్టేశాడు. బీజిఎం will be highlight. మీ అన్నీ హైలైట్ ఉన్నాయండి ఇందులో, ఈ ఒక్కటి అని చెప్పలేము. మీ ఏ ఒక్క ఎలిమెంట్ అయినా తీసుకోండి, సినిమాటోగ్రఫీ అనండి హైలైట్ అంటారు, కాస్టింగ్ అనండి హైలైట్ అంటారు, మీరు కలరింగ్ అనండి హైలైట్ అంటారు, ఎడిటింగ్ అన్నీ హైలైట్ అండి.
అవును.
You name it, అంతే, అన్నీ హైలైట్గానే ఉన్నాయి.
ఇప్పటి వరకు అన్నీ హైలైట్గా వినిపించాయి. థర్టీన్త్ థియేటర్లో వినిపించాలి ఈ సౌండ్.
వినిపించేస్తుంది గట్టిగా రీసౌండ్.
సో ఓకే, మళ్ళీ వస్తా ఒకసారి. Hi, how are you?
Hello. బాగున్నారు.
So మీరు కూడా బాగున్నారు, అర్థమవుతుంది.
ఎస్, బాగున్నారు.
మీతో డేంజర్ చాలా నీట్గా మాట్లాడారు. సో అండ్ అంటే మీ క్యారెక్టర్ చూసుకుంటే పక్కా తెలుగు అమ్మాయి, పల్లెటూరు మొత్తం. సో చాలా బాగా అనిపించింది ఆ ఫ్రేమ్లో మిమ్మల్ని చూస్తున్నప్పుడు.
Thank you.
So మీకు డైరెక్టర్ చెప్పినప్పుడు ఈ ఆఫర్ మీకు అప్రోచ్ అయ్యేటప్పుడు ఎలా అనిపించింది?
So when when he approached me and uh, uh, from my last movie, somebody referred me, my director referred me uh, to him, and I think he uh, maybe he felt I am the I am a very good artist in the set.
Okay.
Maybe that's why he referred me. So maybe he'll also refer me some good projects like this.
Okay.
So that's how I got this. And af- after uh, you know um, meeting him and uh, means I know he did the movie Kerosene, and I watched that movie. He's having vision, great vision. So if he'll if he'll get a chance of uh, doing hundred crore budget movie, I think he will show in very different way. That's what I feel. So I think let's, uh, when he told my I'm a village char- village girl character, yeah.
Village girl cat, yeah.
So I was like, I never done a raw kind of character, and I want to do that. So I have I had done that. Yeah.
And me story ఒక్కటే చెప్పారా మీ లైన్, లేకపోతే overall story చెప్పారా?
My he said it one line story. He told me one line story and my part.
And మీరు ఒప్పుకోవడానికి మీరు బాగా ఎగ్జైట్ అయిన పాయింట్ ఏంటి?
Mm. I'm excited for not only one point, I'm excited for the movie.
Okay.
Whenever I will hear the any movie, if someone will approach me, I first I'll uh, ask the content. So if the content is good, then I'll decide whether to do that movie. But whatever my part is, I don't care about that. Story should be good. Obviously, movie will be good only.
So
So it doesn't matter what's your part, a small part, big part, doesn't matter.
So I go with the content, and this story is content story.
Super. అంటే ఓవరాల్గా కంటెంట్లో దమ్ముందని మాకు అర్థమైంది.
Yes. Yes, yes.
But exact అయిన పాయింట్ ఏమైనా లేదా?
Exact point, uh, it's nothing like one point. There are uh, thriller, suspense. That's what I, mm, attraction point for me. Yeah, suspense. I love suspense movie.
Director బాగా బాగానే ట్రైన్ చేసినట్టున్నారు సార్.
Yeah. <laughs>
లేదు,
ఏ- ఏ ఒకటి చెప్పకుండా
No, we are just talk.
ఇప్పుడు ఇవాళ కలిసింది ఆమె చాలా రోజుల తర్వాత.
చేస్తారు. అవునా?
Yeah
We don't talk at all. We do. He do, actually he has, he's not having that much time, and I'm
okay.
yeah full busy ఉన్నా actually.
also doing some movies now. So yeah.
So జనరల్గా అంటే ఈ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన మూవీలు అంటే ఫ్లాప్ హిట్ అనేది ప- అవి మనకు పక్కన పెడితే కమర్షియల్గా చూసుకుంటే బాగానే వర్కౌట్ అవుతాయి.
Yeah yeah
so last time చూసుకుంటే విరూపాక్ష అవ్వచ్చు, లేకపోతే ఆ, పొలిమేర అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా నాకు అంటే ఆ మూవీస్ నేను చూసి ఆ విజన్లో ఉన్నాను కాబట్టి దాన్ని మించినట్టు నాకు అనిపిస్తుంది అనమాట.
true.
కొన్ని CG work కావచ్చు ఇవన్నీ కూడా.
Oh thank you, thank you so much, thank you.
So ఎలా ఎవరిని పెట్టారు సీజీ వర్క్ కావచ్చు?
C G వచ్చేసి త్రీ డిపార్ట్మెంట్స్ చేశాను, అంటే three companies.
ఉమ్,
Starer entertainments, ధర్మని జర్మనీలో చేశారు, ఢిల్లీలో చేశారు శాశ్వత్ అని.
okay.
So did a great job actually.
um, Okay. So అంటే ఎప్పుడైనా ఒకటి అనిపించిందా, ఆ, ఈ ఇప్పుడు అంటే మనం ఓవరాల్గా చేస్తున్నప్పుడు ఆ, హీరోగా దీనికి చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బంది డిస్టర్బెన్స్ ఉంటుంది.
Yeah
so ఎందుకు ఇంత నేను కష్టపడ్డం, వేరే వాళ్ళని పెట్టుకుంటే నేను హ్యాపీ నా డైరెక్షన్ నేను చేసుకోవచ్చు కదా అని ఏమైనా అనిపించిందా?
లేదు, I mean అట్లా ఏమనిపించలే నాకు. ఐ మీన్ నేను ఇష్టపడి చేస్తున్నా కదా, ఇది ప్యాషన్ కదా, నాకు పిచ్చి కదా.
ఆ, ఇష్టపడి చేసి. ఓకే.
సో నాకు అది పనిలాగా అనిపించదు actually. I will enjoy there.
okay. ఇష్టంతో చేసింది ఏది కష్టం అనిపిస్తుంది.
ఇష్టంతో చేస్తూ ఎంజాయ్ చేస్తూ నేను సీన్ చేస్తున్నప్పుడు నీకు కష్టం అనేది అక్కడ ఉండదు.
ఉమ్,
నేను యాక్చువల్లీ నా చుట్టూ ఉన్న వాళ్ళకి వాళ్ళని కష్టపెడతానేమో కానీ but I I will enjoy.
um. Sir నేను ఇంకో సీన్ చూసుకుంటే బ్లాక్ మ్యాజిక్ అనమాట.
Yeah yeah
ఒక ఆ, చనిపోయిన శవం చుట్టూ ఇలా చేస్తుంటారు అండ్ దాన్ని ఒకసారిగా వెళ్ళిపోయేది.
yeah
అంటే ఈ రోజుల్లో అలాంటివి ఉన్నాయి అంటే నమ్ముతారా?
ఉండొచ్చండి, లేవు అని నమ్మలేం కదా, మనం చూసినంత మట్టుకి ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఎక్కువగా రైటర్లు ఏంటంటే రెగ్యులర్గా జరిగేవి మన చుట్టూ సొసైటీలో ఉన్నవి ఎక్కువగా రాస్తుంటారు.
కరెక్ట్.
సో మీరు రాసేటప్పుడు అలాంటి ఏవైనా కొత్తగా వచ్చాయా మీ థాట్లోకి?
అంటే నేను రెగ్యులర్గా జరిగేటివి, బేసిక్గా తెలంగాణ ప్రాంతాల్లో జరిగేటివి, ఆడియన్స్కి ఇంకా తెలియనివి, అలాంటి కొన్ని సీన్స్ మీరు టీజర్లో చూస్తుంటే ఐడియా వచ్చేస్తుంది మీకు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అంటే మీరు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయనివి అలాంటివి, అరే ఈ సీన్ నేను ఎప్పుడు చూడలేదే తెరపై, అరే ఇదేదో షార్ట్ కొత్తగా ఉంది.
ఉమ్,
మన తెలుగు వాళ్ళు ఒక రెండు మూడు సీన్లు బాగుండి ఒక షార్ట్లు బాగుంటేనే బాగుంటారు.
ఉమ్, అవును.
So in n number of shots మనం ఇస్తున్నాం కొత్తగా. So it will be happy, so audience happy feel అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
um. సూపర్. అండ్ ఇంకోటి ఏంటంటే ఏ మూవీ చూసుకున్నా హిట్ మూవీస్ ఎక్కువగా.
యా
సో సక్సెస్ మూవీ చూసుకుంటే ఎక్కువగా మనకి ఆ స్టోరీ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ పక్కన పెడితే బీజిఎం అనేది బాగా వినిపిస్తుంది ఈ మధ్య కాలంలో.
highlight, correct
బాగా ఆడియన్స్ కూడా దానికే కనెక్ట్ అవుతున్నారు.
కరెక్ట్.
మన దాంట్లో చూసుకుంటే అసలు చిరిగిపోయింది.
బీజిఎం చింపేసి ట్రూ.
సో ఏంటి దాని స్టోరీ ఒకసారి, ఎవరు ఎలా అప్రోచ్ అయ్యారు?
విష్ణుశేఖర్ అని, I mean I did some Malayalam movies చేశాడు కొన్ని. తర్వాత నేను అప్రోచ్ అయ్యాను, ఒక టెన్ సెకండ్స్ చూసి నాకు బాగా కనెక్ట్ అయిపోయా. ఓకే, హీఈస్ the guy, ఇతనే న్యాయం చేయగలుగుతాడు. అప్పటికి ఎడిట్ అయిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు బీజిఎం విజువల్స్ బాగా వచ్చాయి, ఎడిట్ బాగుంది, స్టోరీ బాగుంది, బట్ దీనికి ఇప్పుడు న్యాయం చేయాలంటే బీజిఎం పడాలి, లైఫ్ ఇవ్వాలి, సోల్. సో ఇలా అని చెప్తే బాగా ఎతికితే ఒక అతను లాస్ట్కి ఫైనలైజ్ అయ్యాడు.
Okay.
So and he did a great job actually, next level తీసుకెళ్ళిపోయాడు.
అంటే మీ ఊహ ఒకటి ఉంటుంది డైరెక్టర్కి ఇలా ఉండాలి అని, దాన్ని మించి ఇచ్చినట్టు ఉంది కదా.
దాన్ని మించి ఇచ్చాడు, మించి ఇచ్చాడు, మించి ఇచ్చాడు.
సూపర్. అండ్ మీరు కూడా లాస్ట్ మూవీకి ఈ మూవీకి ఏంటి కొంచెం డిఫరెంట్ అనిపించారు, కొంచెం బుద్ధిగా.
యా,
<laughs>
అంటే ఆ మూవీలో police character something different, ఈ మూవీలో రఫ్ మాస్ క్యారెక్టర్, ఊర మాసే.
okay. మాస్, వరమాస్.
ఇంకా ఆడియన్స్ లవ్ చేస్తారు అనుకుంటున్నాను ఈ క్యారెక్టర్ని.
సూపర్. అండ్ లాస్ట్లో అంటే టీజర్ లాస్ట్ ఎండ్ అయిపోతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక హ్యాండ్ ఒకటి చూపిస్తారు.
Yeah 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 yeah
so then after మనకి ఇది కూడా షో చూపించినట్టున్నారు. సో ఏంటి దానివల్ల ఇంకా కొత్తగా ఏమైనా ఉందా లే?
yeah అంటే క్రియేచర్ బేస్డ్ స్టోరీ అని చెప్తున్నా. సో మన తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ క్రియేచర్ బేస్డ్ స్టోరీ ఇది. సో ఆడియన్స్ ఎందుకు చూడాలంటే కొత్తగా మన తెలుగు వాళ్ళు ఏదో చేశారు అంటే ఆబ్వియస్లీ అది కనెక్ట్ చేస్తుంది వాళ్ళకు.
అవును.
అరే చూద్దాం, కొత్తగా ఏదో ఉన్నాయి సీన్స్, కొత్తగా ఏదో షార్ట్స్ ఉన్నాయి, కొత్త కొత్తగా ఏదో కంటెంట్ ఉంది, వెళ్దామని వెళ్ళిపోతారు.
ఓకే. సో then and యాక్టర్గా వస్తున్నప్పుడు మనకి ఇలాంటి క్యారెక్టర్లు చేయాలి సో అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. సో మీకు అలా డిఫరెంట్ రోల్స్ ఏమైనా ఇలాంటివి చేస్తే బాగుందని ఏమైనా ఉందా?
I didn't understand.
అది సో న్యూ యాక్టర్కి so different roles, so this kind of village background score, so then after movies different roles.
Yes. Yeah, I love to do. Yeah, yes. I, I once it will release, maybe I will, but I'm doing already. I'm doing different uh, movies. I'm doing movie in Sitara Entertainment. I'm the part of Mad two.
Oh super.
Also Kalyan sir with, I'm doing movie with him. I- I'm doing movie in U V Creation also. So working with some good directors and uh, hope uh, it will be good year for me. Hopefully after thirteenth, most mostly.
Super.
Yeah
చాలా ఎంతవరకు ఆడాలో అంతవరకే ఆడతారు.
yeah yes yes
అమ్మాయికి ఉండాల్సిన లక్షణం అదే. so right, అంటే థర్టీన్త్ చాలా దగ్గరలో ఉంది. సో అంటే టీజరు వచ్చింది బట్ ట్రైలర్ రాలేదు.
yes yes yeah
so ఎందుకని లేట్ చేశారు?
టైం లేకండి, టైం దొరకట్లేదు యాక్చువల్లీ. వేరే వాటి మీద వర్క్ చేస్తూ టైం దొరకలేదు యాక్చువల్లీ. టైం అది రెడీ ఉంది ఆల్మోస్ట్, ఫైనల్ వర్క్స్ చేయాలి దానిపైన.
ఓకే.
సో ఇవాళ చేద్దాం అనుకున్నాము, ఇవాళ ఇంటర్వ్యూస్ ఉండే. So I thought maybe tomorrow.
super. అంటే యాజ్ యాక్టర్గా ప్రతి ఒక్కరికి ఇలాంటి రోల్స్ చేయాలని అనిపిస్తుంది సమ్ ఆ క్వశ్చన్సే.
Yeah yeah
మీకు ఎలాంటి రోల్స్ చేయాలని ఉంది డ్రీమ్స్ అనుకుంటే?
అంటే శంకర్ గారి మూవీలో ఉన్న roles like I my favourite.
Super.
Shankar గారి మూవీలో హీరో రోల్స్ ఉంటాయి కదా, that's are my favourite. అలాంటివి చేయాలనిపిస్తుంది.
So అంటే ప్రతి ఒక్కటి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికే సరిపోతుంది.
యా
వేరే ఒక డైరెక్టర్తో ఒక బిగ్ మూవీ అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా మేబీ వాళ్ళు అప్రోచ్ అయితే I mean I'm ready to do. వాళ్ళు ఒక క్యారెక్టర్ నాకు ఉంది అంటే I'm ready to do.
Hard work never fail అంటారు.
Yeah,
నాకు తెలిసినంత వరకు గట్టిగానే చేస్తున్నారనమాట.
yeah, thank you.
And రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఒక అతనిది చూసా. సో ఒక హీరోగా చేయాలన్నా ఒక డైరెక్టర్ చేయాలన్నా చాలా కష్టం.
Correct
అలాంటిది రైటరు, డైరెక్టరు, హీరో ఇవన్నీ చేస్తారంటే మనకు అలాంటి వ్యక్తులు కావాలి ఇప్పుడు ఇండస్ట్రీకి అనే ఒకటే విన్నాను.
correct yeah
so అలాంటి దాని మీద ఏమంటారు మీరు?
It's good అండి. యాక్చువల్లీ మీకు ఒక టాలెంట్, మల్టిపుల్ టాలెంట్స్ ఒక అతనిలో వస్తున్నాయంటే it's will it's like like easy job కదా.
ఉమ్.
ఒక్కరితో డీల్ చేస్తే సరిపోద్ది కదా, ఇప్పుడు ముగ్గురితో డీల్ చేయడం కొంచెం టఫే కదా.
అవును.
So it will be easy for you as a director, producer.
Super. Right, and thank you so much.
Thank you, thank you.
మీకు ఆ, తెలుగు ఇండస్ట్రీలో అందరు హీరోలు తెలుసా? సో చిన్న rapid fire.
I don't like rapid fires.
Don't like?
Yes.
ఇది కొంచెం డిఫరెంట్ ర్యాపిడ్ ఫైర్. సో కొంతమంది హీరోల హైస్ చూపిస్తా, సో మీరు గెస్ చేసి వాళ్ళలో ఒక best quality and which movie your favourite that person. Okay, hey ఇంకా జూమ్ చేయాలైతే
Prabhas. <laughs> Yes.
ఇంకా జూమ్ చేయొచ్చు కొద్దిగా.
<laughs>
ఇంకా జూమ్ చేయొచ్చు, నెక్స్ట్ చేద్దాం. So which quality is best favourite అనుకుంటే ఏం చెప్తారు?
Yeah. Uh, I, I like uh, the way he talks, you know, very patiently to everyone. That's what I like about him. Yeah.
Super. Then next.
Mahesh Babu.
కాదు,
No no
<laughs> No?
no.
No.
అమ్మయ్యా, ఒకరైనా నో చెప్పారయ్యా.
Come on.
no easy.
Uh, you tell me. Help me.
Triple R
Ram Charan.
Yeah, So ఆ ఐస్ చాలా పవర్ ఉంది, ఆ వెనకతలు కూడా చాలా పవర్ ఉంది.
Yeah. Okay, okay. Mm. Yeah.
So Ram Charan గారిలో it's quality
Nice guy. Nice guy. Nice person. Yeah. చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
Okay, next. So మీకు కొంచెం క్లోజ్ తీసేసా, ఇలాంటివి అయితే చెప్తారు సార్.
N T R, Junior N T R. <laughs> Yeah, he's, he's very good dancer.
సో జూనియర్ ఎన్టీఆర్ గారు
Yeah, dancer.
super. One word answer.
Yes, already one rapid fire done happened, that's why.
Okay.
<laughs> Um, mm, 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 mm. Mm, mm, mm.
Mushkil.
Yeah, Vijay Deverakonda, right?
Yes,
<laughs> Hot, hot Vijay Deverakonda.
Right, Vijay Deverakonda. What what hot?
Hot Vijay Deverakonda.
Vijay Deverakonda అనగానే హాటే అంటారు అందరూ.
<laughs>
సో then ఇది కొంచెం జూమ్ చేస్తా, మ్యాక్సిమం కళ్ళని చూసి చెప్తారేమో.
Allu Arjun.
చెప్పేస్తారు.
బా
<laughs> I met him like uh, in functions so many times, yeah.
తగ్గేదేలే. Right, Allu Arjun గారు favourite.
Yes. I watched his all movies almost, so yes.
Oh
Mister Perfect.
Mister Perfect. Oh super. So real లైఫ్లో మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు.
Mm.
సో ఫైనల్లీ ఇది ఇది ఈజీగా చెప్పేస్తారు.
Mahesh Babu?
ఆహా, అది లేదు, మీరు అనుకునేది లేదు, బట్ దీన్ని జూమ్ చేద్దాం అనుకుంటాను.
<laughs> Pawan Kalyan.
అమ్మో, ఎంత జూమ్ చేసినా చెప్పేశారు మీరు.
<laughs>
సో పవన్ కళ్యాణ్ గారు Boss.
Boss.
Power.
So చాలా లిమిటెడ్గా స్వీట్గా చెప్పేస్తారు.
Yeah,
Thank you so much and wish you
thank
Thank you.
all the best.
you, thank you.
Right darling, అంటే ఓవరాల్గా అంటే ఒక ఇప్పుడు ఏంటంటే సిటీలో అనుకుంటే మల్టీప్లెక్స్ ఇవి మనలో చూస్తారు Saturday Sunday, but village వరకు వాళ్ళు చూడాలి అంటే సో వాళ్ళు అక్కడి నుండి వాళ్ళకంటూ టికెట్స్ కొంచెం గట్టిగానే ఉంటుంది.
Yeah yeah single. Yeah,
so మీది ప్రైజ్ ఎలా ఉండబోతుంది అండ్ అలాంటి వాళ్ళు మన సినిమా రావడానికి ఏం చెప్తారు?
మోస్ట్లీ అక్కడ I mean Andhra side and all single theatres we're planning most of them.
అవును అవును.
And budget wise కూడా you know that రెగ్యులర్గా ఉంటుంది. అండ్ మల్టీప్లెక్స్లో ఇక్కడ Hyderabad and all and every audience అంటే ప్రతి ఒక్కరు వెళ్ళే అందుబాటులో ఉండే ప్రైజే పెట్టాలనుకుంటున్నాం.
ఓకే,
అండ్ రీచ్ అయ్యే ఆడియన్స్ డేర్ చేసి వెళ్ళేలాగా. And thank you, thank you.
thank you so much and wish all the best. Right guys, చూశారు కదా ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.